మేడిగడ్డ ఆనకట్టలో దెబ్బతిన్న ఏడో బ్లాక్లోని అన్ని గేట్లను పూర్తిగా తెరిచేందుకు సాధ్యం కాకపోతే కటింగ్ ద్వారా తొలగించాలని జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ NDSA నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. నీటి ఒత్తిడి పడకుండా మూడు ఆనకట్టల్లోని అన్ని గేట్లను పూర్తిగా ఎత్తివేయాలని సూచించింది. దెబ్బతిన్న పియర్స్కు పగుళ్లు ఎక్కువగా రాకుండా అవసరమైన రక్షణ చర్యలు చేపట్టాలని, బాయిలింగ్ పాయింట్స్కి గ్రౌండింగ్ చేయడం సహా దిగువన షీట్స్ ఫైల్స్ ఏర్పాటు చేయాలని, సీసీ బ్లాక్లను పూర్తిగా పునరుద్ధరించాలని తెలిపింది. మేడిగడ్డతో పాటు మిగిలిన రెండు బ్యారేజీలకు నిర్ణీత విధానంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల సాయంతో మరిన్ని పరీక్షలు చేయాలని చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ మధ్యంతర నివేదికలో పేర్కొంది.
మేడిగడ్డ ఆనకట్ట కుంగుబాటు సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు వర్షాకాలంలోగా తీసుకోవాల్సిన చర్యల్ని చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపింది. ఇప్పటి వరకు చేసిన పరిశీలన, అధ్యయనాలు, ఇంజనీర్లతో మాట్లాడిన అంశాల ఆధారంగా తాత్కాలికంగా చేపట్టాల్సిన మరమ్మతులపై రాష్ట్ర నీటిపారుదల శాఖకు NDSA మధ్యంతర నివేదిక ఇచ్చింది. మేడిగడ్డని 2019 జూన్లో ప్రారంభించి నీరు నిల్వ చేసిన తర్వాత వర్షాకాలం ముగిశాక ఆనకట్ట దిగువన సీసీ బ్లాక్స్ ఆప్రాన్ దెబ్బతిన్నట్లు పేర్కొంది. నీటిని దిగువకు వదిలి మరమ్మతులు చేయాల్సి ఉన్నా అలా చేయకుండా జలాశయాన్ని వినియోగించినట్లు తెలిపింది. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్లో 11 నుంచి 22 నంబర్ల వరకు పియర్స్ ఉంటే 16 నుంచి 21వ పియర్స్లో కదలిక ఉందని, రాఫ్ట్ సహా పియర్స్ ఎగువ భాగంతో పాటు దిగువన కదలిక ఉందని కమిటీ తెలిపింది. 20వ నంబర్ పియర్ 1.2 మీటర్ల కంటే ఎక్కువగా కుంగిందని, అందులో భారీగా పగుళ్లు ఏర్పడినట్లు పేర్కొంది. గైడ్ రైల్ సహా రేడియల్ గేట్లు దెబ్బతిన్నాయని, ఇతర పియర్స్లోనూ పగుళ్లు ఏర్పడినట్లు వివరించింది. వాటితో పాటు ఇతర భాగాలైన gantry girder, gantry rail alignment సహా ఆనకట్ట దిగువన ఉన్న సీబీ బ్లాక్స్ లాంచింగ్ ఆప్రాన్ దెబ్బతిన్నట్లు పేర్కొంది. అందులో కొన్ని కొట్టుకుపోగా మరికొన్ని కదిలాయని, ప్లింత్ స్లాబ్, వియరింగ్ కోడ్ దెబ్బతిన్నట్లు నివేదికలో పేర్కొంది. 7వ బ్లాక్లోని 8 గేట్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని, ఆ బ్లాక్లోని పియర్స్ రాఫ్ట్ బాగా కుంగడంతో ఆ పరిస్థితి వచ్చిందని వివరించింది. 20వ పియర్ సహా రాఫ్టులో కదలికతో secant pile cutoff, concrete plinth slab మధ్య ఉన్న ఖాళీని స్పష్టం చేసిందన్న కమిటీ పియర్స్ దిగువన ప్లింత్ స్లాబ్, సీకెంట్ పైల్ దెబ్బతిన్నట్లు తెలిపింది. పియర్స్ ముందు ఇసుక పైపింగ్ రంధ్రాలు ఉన్నట్లు, secant pile, pile raft joint system, raft దిగువన తదితరాలకు సంబంధించి మరింత లోతుగా విచారణ చేయాల్సిన అవసరముందని నిపుణుల కమిటీ అభిప్రాయపడింది. ప్రస్తుత పరిస్థితుల్లో 7వ బ్లాక్కి ఏ మరమ్మతులు చేపట్టినా తాత్కాలికం మాత్రమేనని, అవి చేసినా అనూహ్య కదలికలు, మార్పులు జరిగే అవకాశం లేకపోలేదని పేర్కొంది. పియర్స్ రాఫ్ట్ ఫ్లోర్కి వచ్చిన పగుళ్లను ఎప్పటికప్పుడు గమనించాలని, మరింత పెరగకుండా 16 నుంచి 22వ పియర్స్కి తగిన రక్షణ చర్యలు చేపట్టాలని కమిటీ సూచించింది. ఆ సమయంలో రాఫ్టుపై ఎక్కువ భారం పడకుండా జాగ్రత్త తీసుకోవాలని, దెబ్బతిన్న ప్రెషర్ రిలీజ్ వాల్వును సరిచేయాలని తెలిపింది. దెబ్బతిన్న, కదలిన ప్లింత్ స్లాబ్లు తొలగించి రివర్ బెడ్ సరిగా ఉండేలా చూడాలని, 7వ బ్లాక్లో దెబ్బతిన్న రాఫ్ట్ ప్లింత్ స్లాబ్ ఎదుట ఇసుక సంచులు ఏర్పాటు చేసి కాంక్రీట్ వెయ్యాలని పేర్కొంది. ప్లింత్ స్లాబ్ దిగువన 9 మీటర్ల లోతు వరకు షీట్ పైల్ ఏర్పాటు చేయాలన్న కమిటీ జీపీఆర్ నివేదిక ప్రకారం బాయిలింగ్ పాయింట్స్ ను కెమెరా ద్వారా రికార్డింగ్ చేసి ఆ తర్వాత అన్నింటికీ గ్రౌటింగ్ చేయాలని తెలిపింది. బ్యారేజీ గేట్లపై నీటి ఒత్తిడి పడకుండా వర్షాకాలం కంటే ముందే 7 బ్లాక్లోని అన్ని గేట్లను పూర్తిగా తెరవాలని, అంతకుముందే గేట్లన్నింటినీ పూర్తిస్థాయిలో తనిఖీ చేసుకోవాలని కమిటీ సూచించింది. ఆ ప్రక్రియలో గ్యాంట్రీ క్రేన్ను 7వ బ్లాక్ మినహా ఇతర బ్లాకుల్లో మాత్రమే ఉంచాలని పేర్కొంది. పగుళ్లు వచ్చిన పియర్స్కు గేట్లను తెరవడం కంటే ముందే రక్షణ చర్యలు చేపట్టాలని, 20వ పియర్కు ఇరువైపులా ఉన్న 20, 21 గేట్లకు గరిష్ట నష్టం జరిగినందున వాటిని కటింగ్ చేసి పూర్తిగా తొలగించాలని స్పష్టం చేసింది. మిగిలిన 6 గేట్లను పూర్తిగా ఎత్తాలన్న కమిటీ ఒకవేళ సాధ్యం కాకపోతే వాటిని పూర్తిగా తొలగించాలని తెలిపింది. 7వ బ్లాక్ ఎగువన, దిగువన ఉన్న సీసీ బ్లాకుల్లో దెబ్బతిన్న వాటిని తొలగించి రివర్ సరిగ్గా ఉండేలా చర్యలు చేపట్టాలని, ఎక్కడైనా బాయిలింగ్ గుర్తిస్తే ఇసుక ద్వారా అరికట్టే ఇన్వర్టెడ్ ఫిల్టర్, సీసీ బ్లాకులు వెయ్యాలని సూచించింది. మేడిగడ్డ ఆనకట్టలోని ఇతర బ్లాకులకు అవసరమైన మరమ్మతులు చేపట్టడం సహా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కమిటీ సూచించింది. ఆ బ్లాకుల్లోని గేట్లను వర్షాకాలానికి ముందే పూర్తిగా ఎత్తారని, నీటి ప్రవాహానికి ఏ ఇబ్బంది లేకుండా ఎగువన, దిగువన ఏవైనా అడ్డంకులు ఉంటే వెంటనే తొలగించాలని కమిటీ సూచించింది. అన్నారం ఆనకట్టలో 2019, 2020 వర్షాకాలం తర్వాత బ్యారేజీ దిగువన సీసీ బ్లాకులు కదిలాయని, రాఫ్టులో వియరింగ్ కోట్ కొట్టుకుపోయిందని కమిటీ తెలిపింది. 2020 ఏప్రిల్లో సీపేజీ వస్తే గ్రౌటింగ్ ద్వారా అరికట్టారని, 2021 జూలైలో సీపేజీ సమస్య తలెత్తగా 2024 జనవరిలో గ్రౌటింగ్ చేశారని పేర్కొంది. అక్కడ కూడా సీసీ బ్లాకులు, లాంచింగ్ ఆప్రాన్ దెబ్బతిన్నట్లు తెలిపింది. సుందిళ్ల ఆనకట్టకు 2019లో సీసీ బ్లాకులు కదిలిపోయాయన్న కమిటీ అక్కడ రాఫ్టులో వియరింగ్ కోట్ కొట్టుకుపోయినట్లు పేర్కొంది. 2020 మేలో సీపేజీ సమస్య తలెత్తితే గ్రౌటింగ్ చేశారని, 2022లోనూ సీసీ బ్లాకులు, రాఫ్టులో సమస్య వచ్చిందని తెలిపింది. 2023 అక్టోబర్లో సీపేజీ వస్తే మళ్లీ గ్రౌటింగ్తో సరిచేసినట్లు పేర్కొంది. ఆ రెండు బ్యారేజీలకు సంబంధించి అన్ని గేట్లను పూర్తిగా ఎత్తారని కమిటీ సూచించింది. అన్నింటినీ సరిచూసుకుని అవసరమైన మరమ్మతులు చేయాలని, ఇసుక మేటలు సహా అడ్డంకిగా ఉన్న వాటిని తొలగించాలని పేర్కొంది. 3 ఆనకట్టలకు, ప్రత్యేకించి మేడిగడ్డకు తదుపరి మరిన్ని విస్తృతమైన పరిశీలనలు చేయాలని నిపుణుల కమిటీ సూచించింది. సాధారణ జియోఫిజికల్, జియోటెక్నికల్ పరీక్షలతో పాటు కాంక్రీట్ నిర్మాణాలపై పరిశీలన చేయాలని, నిర్దేశిత ప్రమాణాలకు లోబడి is కోడ్లకు అనుగుణంగా జరగాలని స్పష్టం చేసింది. ఢిల్లీలోని సిఎస్ఎంఆర్ఎస్, పూణేకు చెందిన సిడబ్ల్యూపీఆర్ఎస్, హైదరాబాద్లోని ఎన్జీఆర్ఐ తదితర సంస్థల సాయంతో పరీక్షలు చేయాలని కమిటీ సూచించింది.